మానకొండూర్ నియోజకవర్గ ప్రజలకి నా నమస్కారాలు. ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, నిన్న జరిగిన తిమ్మాపూర్ మండల కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రసమయి బాలకిషన్ గారు మాట్లాడుతూ కవ్వంపల్లి సత్యనారాయణ గారిపై అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. ఈ అసత్య ఆరోపణలో భాగంగా ఎల్ఓసీల జారీ ప్రక్రియలో, సీఎం రిలీఫ్ ఫండ్ల చెక్కుల ప్రక్రియలో 6 కోట్ల 50 లక్షల స్కామ్ జరిగిందని చెప్పి ప్రజలను, ముఖ్యంగా మానకొండూర్ నియోజకవర్గ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఒక గందరగోళాన్ని సృష్టించడం జరిగింది. ఈ వీడియో ద్వారా నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా రసమయి బాలకిషన్ గారికి నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. అయ్యా రసమయి బాలకిషన్ గారు, మీరు 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు కదా, మీరు ఒక డాక్టరేట్ కదా, ఒక గోల్డ్ మెడలిస్ట్ కదా, ఒక ఉపాధ్యాయుడిగా చేశారని చెప్పుకుంటున్నారు కదా, అసలు ఎల్ఓసీలు ప్రైవేట్ హాస్పిటల్లో ఇస్తారా? మీరేమంటున్నారు? కవ్వంపల్లి సత్యనారాయణ గారి మిత్రుల హాస్పిటల్లో ఎల్ఓసీలు ఇష్యూ చేసి అవినీతి చేశామంటున్నారు కదా. మేము మీకు ఛాలెంజ్ చేస్తున్నాము, అసలు ఎల్ఓసి అనేది ప్రైవేట్ హాస్పిటల్ కి ఇస్తారా? ఎల్ఓసి అనేది ప్రైవేట్ హాస్పిటల్ కి జారీ చేస్తారా? ఎల్ఓసి అనేది కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లో, మరీ ముఖ్యంగా నిమ్స్ హాస్పిటల్లో చేసుకునే ఆపరేషన్లకు కావచ్చు, డబ్బు లేని వాళ్ళకి, ఆరోగ్యశ్రీ అప్లై వాళ్ళకి, బిలో పావర్టీ లైన్ ఫ్యామిలీస్ అయి ఉండి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇది ప్రభుత్వం ఇస్తుంది. ఈ ఎల్ఓసి జారీ ప్రక్రియ అంతా సెక్రటేరియట్ నుంచే జరుగుతుంది. ఇందులో ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ఎంపీలైనా కేవలం రికమెండేషన్ లెటర్ ఇస్తారన్న కామన్ సెన్స్ మీకు తెలియకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇకపోతే సీఎం రిలీఫ్ ఫండ్లో అక్రమాలు అంటున్నారు. అసలు ఈ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన ఈ 14 నెలల కాలంలో దాదాపు 7 నుంచి 8 నెలలు మనం జారీ చేసిన సీఎం రిలీఫ్ ఫండ్లు మీ ప్రభుత్వ హయాంలో వచ్చినవే కదా. మీరు దాదాపు 2023 డిసెంబర్కు ముందు 7-8 నెలల నుంచి చెక్కుల పంపిణీ ప్రక్రియను ఆపేస్తే ఆ చెక్కులు పెండింగ్ లో ఉండి వాటిని ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెక్కులు జారీ చేయడం జరిగింది. ఇకపోతే ఈ గడిచిన 14 నెలల్లో మానకొండూర్ నియోజకవర్గ వ్యాప్తంగా మనం పంపిణీ చేసిన చెక్కుల దాదాపు 3 నుంచి 3 లక్షల 50 కోట్లే ఉంటాయి. మరి ఇందులో 6 కోట్ల 50 లక్షల అవినీతి ఎలా జరిగింది అంటే 3 కోట్ల 3 కోట్ల 50 లక్షల చెక్కులు పంపిణీ చేస్తే 6 కోట్ల 50 లక్షల అవినీతి జరిగిందని మీరు ఆరోపణ చేస్తున్నారు కదా. మరి ఆ కిటికేదో చెబితే మేము కూడా వింటాం కదా, నియోజకవర్గ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి 3.5 కోట్ల చెక్కులు పంపిణీ చేసినప్పుడు 6.5 కోట్ల అవినీతి ఎలా జరిగిందని అంటే మీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయని చెప్పి అదే కళ్ళతో చూస్తున్నారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఒక సామెత గుర్తు వస్తుంది, పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగానే ఉంటుంది. ఇకపోతే సవాళ్ళు ప్రతి సవాళ్ళు అనుకుంటూ, ఎపిసోడ్లు అనుకుంటూ, బల్లలు గుద్దుకుంటూ, పేపర్లు ఏవో చిత్తు కాగితాలు చూపించుకుంటూ మాట్లాడుతున్నారు కదా. మరి అయ్యా రసమయి బాలకిషన్ గారు, మరి మీరు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాల కాలంలో మరి మీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై, మరి మీ అనుచరులు చేసిన అవినీతి అక్రమాలు, భూ కబ్జాలు, దందాలపై మరి మేము కూడా చర్చకు సిద్ధంగా ఉన్నాము. రాబో రోజుల్లో మీరు సవాలు ప్రతి సవాలు విసురుతున్నారు కదా, ఏవో ఎపిసోడ్లు అంటున్నారు కదా, మరి మేము గనక మీ మీద తవ్వడం మొదలు పెడితే ఎపిసోడ్లు కాదు, వెబ్ సిరీస్ సీజన్లు 10 సీజన్లు తీయొచ్చు. కాకపోతే ఆ వెబ్ సిరీస్లలో మా బాధ అంతా ఏంటంటే అది సెన్సార్ ఏ రేటింగ్ వస్తున్న బాధతో మేము వెనక్కి తగ్గడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వం రివెంజ్ పాలిటిక్స్ కి చాలా దూరంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మిమ్మల్ని మేము విడిచిపెట్టాము. అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా? మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అని. ఈ రోజు మానకొండూర్ నియోజకవర్గానికి, ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే తలమానికం కాబోతున్న మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని 200 కోట్లతో మరి మానకొండూర్ నియోజకవర్గానికి తీసుకొచ్చారు కదా, అది మీ కళ్ళకు కనబడట్లేదా? రాష్ట్ర వ్యాప్తంగా అతి కొద్ది నియోజకవర్గాలకి ఇచ్చారు కదా, అందులో మరి మానకొండూర్ నియోజకవర్గానికి వచ్చింది, అది కూడా జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉంది కదా, మరి అది మీకు కళ్ళకు కనబడట్లేదా? ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అంటూ, మరి మీరు 10 ఏళ్లు చేసిన ఈ విధ్వంసం వల్ల తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అయితే, మరి ప్రజాప్రభుత్వం వచ్చాకే కదా సంపద సృష్టిస్తూ ఒక హామీ వెనక ఒక హామీ నెరవేరుస్తూ మరి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా మాకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఇంకా 3.5 సంవత్సరాల సమయం ఉంది, ఖచ్చితంగా మేము ప్రజల మనసు గెలుచుకుంటామన్న నమ్మకం మాకుంది. ఇకపోతే మీరు చీటికి మాటికి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిపై అసత్య ఆరోపణలు చేస్తున్న దానికి ప్రధాన కారణం ఏంటో నేను ఈ రోజు నియోజకవర్గ ప్రజలకు చెప్పదలుచుకున్నాను. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సామాన్య వ్యక్తిగా ఒక క్యాంప్ ఆఫీసుకు వచ్చి భోజనం చేసి గడపడాన్ని ఈ రసమయి బాలకిషన్ గారు తట్టుకోలేకపోతున్నారు. అదే విధంగా రాబో రోజుల్లో నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, ఆ దేవుడి అండదండలతో మన గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. మరి ఆ అవకాశాన్ని ఎలా జడగొట్టాలని చెప్పి కడుపు మండి కుట్రలు కుతంత్రాలకు తెరలేపి ఇలాంటి ఒక అసత్య ఆరోపణలు చేసి మరి ఆ మంత్రి పదవిని అడ్డుకోవాలని చెప్పి ఈ డాక్టర్ రసమయి బాలకిషన్ గారు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఈ రోజు మీరు ఎండిన వరి పొలాలు తిరుగుతూ మీరు మొసలి కన్నీరు గారుస్తున్నారు కదా, మరి 2021లో నేను బయటికి తీశాను కదా, మీరు ఇదే అన్నపూర్ణ ప్రాజెక్టు నుంచి ఇలా కెనాల్ని అక్రమంగా పగలగొట్టి ఆ నీళ్ళని మీ వ్యవసాయ క్షేత్రంలోకి తీసుకెళ్లి స్విమ్మింగ్ పూల్లో నింపుకున్నారు, చేపల చెరువులో నింపుకున్నారు, మరి వ్యవసాయం తీర్చుకున్నారు, వ్యవసాయం చేసుకున్నారు. మరి ఆ రోజు మీకు రైతులు గుర్తుకు రాలేదా? ఆ రోజు ఎక్కడికి పోయింది? మరి ఆ రోజు మాట్లాడినందుకు నా పైన దాడి చేసి నా పైన SC ST atrocity కేసులు పెట్టి నన్ను వేధించారు కదా. మరి నాకు ఆ రోజు మీరు ఫోన్ చేసి మాట్లాడిన మీ బూతు పోరాన్ని రాష్ట్రం మొత్తం విన్నది. మరి దానిపైన నేను కంప్లైంట్ ఇస్తే 2 సంవత్సరాల దాకా దాన్ని నాంచి 2 సంవత్సరాల తర్వాత కేసు ఫైల్ అయితే హరీష్ రావు గారి కాళ్ళు పట్టుకొని, కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకొని అది స్టేషన్ హౌస్ ఆఫీసర్తో కొట్టి వేపించుకున్నారు. అక్కడే మీరు ఓడిపోయారు. మీరు ఒక పిరికివాడు. నేను నువ్వు పెట్టిన కేసులకు దాదాపు 50 సార్లు నేను పోలీస్ కోర్టు మెట్లు ఎక్కుతున్నా, దిగుతున్నా, అయినా నా ముఖంలో భయం లేదు, ఆ చిరునవ్వు అలాగే ఉంది. ఒక చిన్న కేసు, నువ్వు మాట్లాడిన బూతు పురాణం వల్ల నువ్వు ఎక్కడ కోర్టుకు వెళ్లాల్సి వస్తుందని చెప్పి పిరికి వాడిలాగా భయపడి అడ్డదారిలో దొడ్డిదారిలో కేసు కొట్టేపించుకున్నావు. నువ్వా మాకు సవాలు విసిరేది? ఒక మానకొండూర్ నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్తను ధైర్యంగా ఎదుర్కోలేను నువ్వు ఇవాళ బల్లలు గొద్దుకుంటూ సవాలు విసురుతున్నావు కదా. మరి నేను నీకు సవాలు విసురుతున్నా. ఈరోజు మా కవ్వంపల్లి సత్యనారాయణ గారిపై అన్ని అడ్డదిడ్డమైన ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నావు కదా. ఎస్, మా 14 నెలల పాలన వర్సెస్ నీ 10 సంవత్సరాల పాలన. రైట్, ఇప్పుడు పర్ఫెక్ట్ ఉంది. నీకు దమ్ము ధైర్యం, నీకు ఇన్ the sense మీ మానకొండూరులో ఉన్న కార్యకర్తలు అందరికీ నేను సవాలు విసురుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈ సవాల్ తీర్చుకోండి. 14 నెలల్లో జరిగిన వాటిని మీరు బయట పెట్టండి, 10 ఏళ్లలో జరిగిన వాటన్నిటి నేను బయటికి తీస్తా. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి గడిచిన 5 ఏళ్లలో నేను ఏ విధంగా అయితే పోరాటం చేశానో ఇక మీదట కూడా అదే విధంగా పోరాటం చేసి మీ 10 ఏళ్ల విధ్వంసాన్ని, మీ 10 ఏళ్లలో మీరు చేసిన కబ్జాలు, అవినీతి, అక్రమాలు.